ఈరోజు సంగారెడ్డి జిల్లా సిపిఎం కార్యదర్శి జయరాజ్ వారి కొడుకు కీర్తిశేషులు గొల్లపల్లి ప్రశాంత్ 2వ వర్ధంతి సందర్భంగా సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలో రక్తదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తదానం చేయడం వల్ల 10 మందికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ప్రశాంత్ ఫ్రెండ్స్తో మాట్లాడి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రశాంత్ స్నేహితులు ఇలాంటి మంచి కార్యక్రమానికి ముందుకు రావడం, స్నేహితుడి మృతితో ఆ కుటుంబానికి బాసటగా నిలవడం గొప్ప విషయం అన్నారు. అలాగే రక్తదానం కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Ramesh, hospital RMO doctor Veeranjaneyulu, doctor Venkatrao, blood bank incharge Mallaiah, Raju, CPM party నాయకులు అతిమేల మాణిక్, సాయిలు, నరసింహులు, యాదగిరి, అడవయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ బ్లడ్ బ్యాంక్లో మన జయరాజు గారు జిల్లా సిపిఎం కార్యదర్శి వాళ్ళ అబ్బాయి ప్రశాంత్ యొక్క 2వ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరంలో సుమారు ఒక 25 మంది కూడా ఈరోజు రక్తం ఇవ్వడానికి ముందుకొచ్చారు. మరి వేసవికాలం ఎక్కువగా రక్తం అవసరం ఉంటుంది, చాలామంది పేషెంట్స్ వస్తుంటారు ఆపరేషన్లప్పుడు అవసరమై. మరి ఈ కార్యక్రమం ఇట్లా చేయటం చాలా అభినందనీయం. వారికి మేము హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా బాబు ప్రశాంత్ యొక్క 2వ వర్ధంతి సందర్భంగా ఈరోజు సంగారెడ్డి గవర్నమెంట్ హాస్పిటల్లో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ యొక్క మా బంధుమిత్రులు, అదేవిధంగా ప్రశాంత్ యొక్క ఫ్రెండ్స్ అందరు కూడా ముందుకొచ్చి రక్తదానం ఇవ్వడానికి సిద్ధపడ్డారు. కాబట్టి ఈరోజు మావాడు గత 2 సంవత్సరాల కిందట రోడ్ యాక్సిడెంట్లో ప్రమాదంలో చనిపోవడం జరిగింది. ఇతర కార్యక్రమాలు చేసే కంటే రక్తదానం ఇవ్వడం ద్వారా సమాజానికి ఒక సందేశం ఇచ్చిన వాళ్ళతో రక్తం ఇవ్వడం వల్ల 10 మందికి ఉపయోగపడుతుందన్న ఒక ఉద్దేశంతో వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ముందుకొచ్చి మేము కూడా చేస్తామని చెప్పేసి అన్నందుకు వచ్చారు. దాదాపు ఒక 25 మంది స్టూడెంట్స్ అండ్ మిత్రులందరూ కూడా వచ్చారు. మా వాళ్ళ మా మా వాని ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఈరోజు రక్తదాన శిబిరాన్ని నిర్వహించడానికి ముందుకు వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున నా తరపున, మా కుటుంబ సభ్యుల తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా రక్తదానాన్ని ఇప్పుడున్న పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాన్ని చనిపోయే వాళ్ళు అత్యధిక మంది రక్తం అందక, సరైన టైంలో మన చికిత్స ఇన్ టైంలో వాళ్ళకు సరైన గైడెన్స్ లేకపోవడం వల్ల ఇబ్బందులు పడి చనిపోతున్న పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈ రక్తదానం ఇవ్వడం వల్ల అనేక మందికి ఉపయోగపడుతుంది. ఇట్లాంటి దాన్ని మొత్తం కూడా అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి, దీన్ని ముందు కోఆపరేట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సిపిఎం పార్టీ సంగారెడ్డి జిల్లా కార్యదర్శి కమ్రేడ్ జయరాజు వాళ్ళ కుమారుడి యొక్క ప్రశాంత్ రెండవ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా సంగారెడ్డి జనరల్ ఆసుపత్రిలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం అనేటటువంటి జరిగింది. చాలా ఇది అభినందనీయము. ఈరోజు రక్తం ఇవ్వడం అనేటటువంటిది మనుషుల యొక్క ప్రాణాలు కాపాడేటటువంటి సేవా కార్యక్రమం ఇది. ఈరోజు ప్రశాంత్కు నివాళులర్పించడం అంటే తప్పకుండా ఈ రక్తదానం చేయడం ద్వారా అనేక మంది ప్రాణాలకు ఈరోజు కాపాడేందుకు ఉపయోగపడుతుంది, సేవా కార్యక్రమంగా ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ తర్వాత వాళ్ళ బంధుమిత్రులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రక్తదానం చేయడం అనేటటువంటిది అభినందనీయము. ఈరోజు 3 నెలలకు ఒకసారి కూడా ఈ రకమైనటువంటిది రక్తదానం చేయవచ్చు. ప్రజలు అవేర్నెస్ రావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రక్తం ఇవ్వడం ద్వారా ఏదో అవుతుంది అనేటటువంటిది భ్రమలు కాకుండా 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి రక్తం ఇవ్వడం ద్వారా తప్పకుండా ఎటువంటి ఇబ్బందులు రావు. ఇది ప్రజలకు కూడా ఉపయోగపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందులో సంగారెడ్డి ప్రభుత్వ జనరల్ హాస్పిటల్ అనేటటువంటిది పేదలు ఇక్కడికి ఎక్కువ మంది రోగులు వచ్చేటటువంటి పరిస్థితి, ఆపరేషన్ల సందర్భంగా రక్తం ఎక్కువ ఉపయోగపడే పరిస్థితి ఉంది. అట్లా పేదలకు వాళ్ళ ప్రాణాలకు ఉపయోగపడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మంచి కార్యక్రమం, భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉంది.
ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో సిపిఎం జిల్లా కార్యదర్శి జయరాజన్న గారి కుమారుడు రెండవ వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో దాదాపు 25 మంది వరకు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చారు. ప్రశాంత్ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ బంధుమిత్రులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రక్తదానం చేయడం అనేది అందరికీ అభినందనీయం. రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలుస్తున్నందుకు అందరికీ ధన్యవాదాలు.